మీ చేతుల మీదుగా జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలా నగలపాటి రవీంద్ర కుమార్ గారు రావాలా? ప్రధాన నాయకుడి మీద సన్మానంలో భాగస్వాములు కావాలా? గౌరవనీయులు గొట్టికి నాగిరెడ్డి గారికి గౌరవ పెద్దలు మోస్ట్ సీనియర్ రథ సారథి అన్నా కొద్దిసేరన్నా నా బ్రో కొద్దిసేరా. గౌరవ పెద్దలు గొట్టికి నాగిరెడ్డి గారికి సన్మానం జరుగుతుందండి నగలపాటి రవీంద్ర కుమార్ గారి చేతుల మీదుగా. అదేవిధంగా doctor Ramesh multi speciality hospital రామేశ్వరుడు గారి మనవడు మనవరాల చేతుల మీదుగా వారికి కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. చిరంజీవి రేపటి ప్రపంచానికి మీరే పునాది. స్ఫూర్తి తీసుకొని రైతు సంబరాల భాగస్వాములైనటువంటి డాక్టర్ రామేశ్వరరావు గారి మనవరాళ్ళు మనవడు కూడా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఓకేనా? తొందరగా కానివ్వరా? నాలుగవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GNR Bulls గట్టిగా హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, మండలం గోస్వాట్, జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! రిజల్ట్స్ రావాలా? కేకలు.
ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని GNR Bulls గొటికే హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు ఎడ్ల జత ఒక్క నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక రావాలా? ఆహా! ఆహా! కేకలేయాలా? ఆహా! ఫ్లూట్ జింక ముందు పోదు, సింహం ముందు కాదు. అంటే హమ్మింగ్ రాకుండా చూసుకున్నావు బ్రో. హలో. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్? రాజకీయం నువ్వు తినే ఫుడ్ లో ఉందేమో, నాకు బ్లడ్ లో ఉంది రా బ్లడ్ ఫుడ్. ఆహా!
దీంతోనే అన్న తీసేది వీడియోలు.
ఇది దాంతోనా?
ఆ, దాంతోనే.
అదే అందుకే క్లారిటీ వాళ్ళకు దీనికి ఎందుకు తేడా అంటే ఇదే.
అంటే వీడియోలు తీసి అప్లోడ్ చేస్తా, లైవ్ కాకుండా.
అప్లోడ్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చాలా డిఫరెన్స్ నా వీడియో కెమెరాకు సెల్లుకు చాలా డిఫరెన్స్.
ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. GNR Bulls గొట్టిక హెత్తిక్ దినేష్ రెడ్డి గారు, జిల్లేల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మరి కాసేపట్లో మన తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చదిపిరాల బొబ్బే సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చిక్క రెండు టన్నుల చికెన్ తో భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో కూడా మొదలవుతుంది. మరి తగ్గు. ఆహా, కేకలేయాలా రావాలా విదేశీ కేకలు, సందడి సందడి. ఒకే గిత్తతో వేమవరం అనే గిత్తతో ఐదు పర్యాయాలు మహానందిలో సైతం ఏకచదాపత్యంతో ఐదు సంవత్సరాలు మొదటి బహుమతి సాధించినటువంటి యజమాని పగ్గాలు చేతబట్టి డెబ్బై సంవత్సరాలు పైబడిన వయసును కూడా లెక్క చేయకుండా ఈ యొక్క ఒంగోలు జాతిని రథోత్సవంలో నడిపిస్తున్నటువంటి రథసారథి పెద్దాయనండి. సభామూలకంగా కూడా పరిచయం చేస్తున్న పగ్గాల చేతబట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పెద్దలే గొటికి నాగిరెడ్డి గారు. ఆహా, ఆనాడు మహానంది పుణ్యక్షేత్రానికి ఈ మధ్య కాలంలో మారి అప్పుడు ఐచర్లు గీచర్లు ఏం లేవు. ఒక రెండు రోజుల ముందు నడిపించుకొని వెళ్ళి పందెం కొట్టేవారట ట్రాక్టర్లు లేని ముందు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా!
పోరాడాలా రైతు సోదరులారా, మీరు విజయ కేకల చప్పట్లు రావాలా? ఆహా! ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహా! రిజల్ట్స్ రావాలా కేకలు? ఆహా! కేక రావాలా విజయక్ష కేకలు? సందడి సందడి. ఆహా! లక్ష యాభై వేల రూపాయలు ఒకటిన్నర కట్ట కట్ట చదిపిరాల ఆదినారాయణ గారి కట్ట, చదిపిరాల భూపేష్ రెడ్డి గారి ముక్క. రెండు టన్నుల చికెన్ తో భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ నాగేశ్వర రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే అక్కడ మొదలవుతుంది. ఇంకా మరి కాసేపట్లు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కల్లా నిమిషం పదహైదు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక రావాలా?
విజయ్ సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా ఉన్నాడు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని కాస్త బయటికి తెచ్చాననుకో రచ్చ రచ్చే జమ్మలమడుగు. ఏమయ్యా కరెంటు పాస్ కాలా వీళ్ళు గట్టిగా కేకలు. ఆహాహాహా. నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా జమ్మలమడుగు నడిబొడ్డున నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా చదిపిరాల బొప్పే సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు టన్నుల చికెన్తో భోజన కార్యక్రమం. ఆహా! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని GNR Bulls వారి ఎడ్ల జత మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు పైబడినా కూడా చక్కటి సారథ్యంతో నైపుణ్యమైన ప్రదర్శన కొనసాగిస్తున్నారు. ఆహా! ఆహాహాహా! బతకండిరా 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 అంటే వినలేదు.
కోత మొదలైంది. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆహా! లక్ష యాభై వేల రూపాయలు చదుపురాల ఆదినారాయణ రెడ్డి గారు శాసనసభ సభ్యులు. కొత్త పిన్ను కట్టలు రప్ప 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 రప్పమంటున్నాయి నాగేశ్వరుడు నా చెవిలో. ఆహా! ఆహా! శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమైన్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు గారు, గన్నేవారపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు ఐదో జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆరవ నెంబరు కూడా మళ్ళా బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్ ఎం రామాంజనేయులు సారీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి వారు, పఠాన్ కొమ్మిరి గిత్త ఆరవ నెంబర్ కూడా రెడీగా ఉండాలా. ఆహా! అయా ఏడవ జత వారు ఉన్నారా లేదా మాకు ఏదో విషయం తెలియజేయాల కవ్వా బాలయ్య గారు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం యాభై సారీ రెండవ స్థానానికి ఒక్క నిమిషం యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి మూడు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. కవ్వా బాలయ్య గారు ఏడవ నెంబరు డ్రాప్ అయ్యారు. ఆరవ నెంబర్ తదుపరి ఎనిమిదవ జత వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బోస్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు. ఆరవ జత అయిన వెంటనే ఏడవ జత క్రాస్ అండి, ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. ముందే తెలియజేస్తున్నాం. మళ్ళా ఆలస్యం లేకుండా ముందే తెలియజేస్తున్నాం. ఆరవ జత తదుపరి ఏడవ జత క్రాస్ అయింది, ఎనిమిదవ నెంబర్ రెడీగా ఉండాలా.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. అనా వరుసగా ఏడవ నెంబరు ఎనిమిదవ నెంబర్ రెండు జతలు కూడా క్రాసు. ఆరవ జత తదుపరి తొమ్మిదవ నెంబర్ మంచి కాంపిటీషన్. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు కడప జిల్లా కమాండ్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి కాలనీ ప్రొద్దుటూరు గన్నేవారిపల్లి కాలనీ తాడపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారు భాస్కర్ గారు. ఆరవ జత అయిన వెంటనే ఏడు ఎనిమిది రెండు జతలు క్రాస్ అయ్యాయి. తొమ్మిదో నెంబర్ రెడీగా ఉండాలి మీరు. భాస్కర్ అన్న, రంగయ్య గారు గమనించాలా? ఆహా, భయమా భయమా, నేను దింపిన ఈ మందిని చూసి భయమా? ఇది నా మాట కాదు, మన భూపేశ్వరుడు అన్న గారి మాట. రెండు వేల రెండు టన్నులండి, ఆశామాష కాదు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు. ఈ రౌండ్లో తిరిగి నలభై ఐదు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగింది. లక్ష ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లోకి నాగేశ్వర రెడ్డి గారు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి అయితే గట్టి సొమ్ము కాదు చెప్పినా పోరాడాల చివరి సెకండ్ వరకు. నాలుగు నిమిషాల పది సెకండ్లు మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో వెనకబడి ఉన్నాయి. ఆహా! ఈ రౌండ్లో నలభై ఐదు అడుగుల ఆరున్నర ఇంచు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగవచ్చు.
ఐదవ నెంబర్ వారు వెంగన్నపల్లి వారు వాస్తవరెడ్డి గారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? ఆరవ నెంబర్ వారు పఠాన్ కొమ్మిరిగిత్త పిఆర్పల్లి వారు రామాంజనేయులు గారు సిద్ధంగా ఉండాలా? ఆరవ నెంబర్ తదుపరి ఏడవ నెంబర్ క్రాస్, ఎనిమిదవ నెంబర్ క్రాస్, తొమ్మిదవ నెంబర్ వారు వారసుల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, ఎం రమేష్ బాబు గారు గన్నవారిపల్లి కాలనీ, అనంతపురం కడప జిల్లా ఖమ్మం జిల్లా భాస్కరన్న రెడీగా ఉండాలి. ఆరవ నెంబర్ తదుపరి. ఆహా, రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. లక్ష ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లేకి నాగేశ్వరుడు ఎస్బీఐ అకౌంట్ లెక్క ట్రాన్స్ఫర్ చేశారు. చూసుకో సార్ అమౌంట్. తేజ వచ్చిందా చూడు మెసేజ్. అయితే గట్టి సమ్మగాలు చెప్పిన వెనక మహానుభావులు ఉన్నారు. ప్రస్తుతానికైతే లక్ష ఇరవై వేలు మీ అకౌంట్ లో ఉంది. ఆషామాషా కాదు, చదిపిర్రాళ్ళ. ఆహా, పెద్ద సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా, కేక నైపుణ్యంతో సారథ్యం చక్కగా అందరి కూడా మెలకువలు నేర్పుతూ చక్కటి సారథ్యం అండి ఓర్పుతో. ఆహా, ఎనిమిదవ రౌండు రెండు వేల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు, సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండులు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఎనిమిదవ రౌండులు మొదటి స్థానానికి మీ జత నాలుగు ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పుట్లూరు వాస్తవరెడ్డి గారు కాడి కట్టుకోవాలి, ఆలస్యం లేదు. వాతావరణం చేంజ్ అవుతుంది, సన్నగా చినుకులు రాలుతున్నాయి, త్వర త్వరగా సహకరించాలా. కరుణించయా మహానుభావ. నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. ఆహా, సమయం రెండు నిమిషాలు ఉన్నది. నాకు తెలిసి తొమ్మిదవ నంబర్, పదవ నంబర్, పదకొండవ నెంబర్, మొత్తం మూడు జతలు కూడా వరుసగా కాంపిటీషనే. మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. ఆహా ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా. ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. కొట్టు, అబ్బో వేట, అబ్బో ఏంది స్వామి, పెట్రోల్ లేకుండా కూడా మంట మండిచ్చా. నాగేశ్వర నాగేరెడ్డి అనా అనా నలభై సెకండ్లు సమయం ఇంకా నలభై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. అబ్బో సారథ్యం కాదు ఇది.
అలా ఐదో జత వారు ఆలస్యం చేయలేదు, దయచేసి సహకరించాలా?
నాలుగవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GNR Bulls గుడికి హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. సమయం ఇంకా నలభై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సరే గట్టిగా చప్పట్లండి. చివరి సెకండ్ సెకండ్లో కూడా చక్కటి సారథ్యంతో పెద్ద ఆయన.